మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషించుకునే ఆటో కార్మికులు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క పేదరికాన్ని గుర్తించినేది, వారికి ఏదైనా సహాయపడాలా, వారి భార్యా పిల్లలను పోషించుకునే క్రమంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఏదైనా సహాయం చేసి కొంతలో కొంతైనా వాళ్ళను ఆదుకోవాలా అనే సంకల్పంతో, తపనతో, పెద్ద హృదయంతో ఆలోచించిన మనిషి మన జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన యొక్క హృదయంలో నుంచి పుట్టిన సంక్షేమ పథకమే వాహనమిత్ర. ముందు ఏ ప్రభుత్వంలో కూడా లేదు. నాకు తెలిసినంత వరకు ఏ ప్రభుత్వంలో కూడా ఆటో కార్మికుల కోసం సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తే వాళ్ళ ఇన్సూరెన్స్కో, ట్యాక్స్కో, లేకపోతే వాళ్ళ ఎఫ్సి ఫిట్నెస్ సర్టిఫికేట్ చేసుకునే దానికో ఉపయోగపడుతుంది. అది వాళ్ళ చేతుల గుండా పడకూడదు, పేదరికంలో ఉండారు, వారికి ఉపయోగపడాలని చెప్పి అందుకు తగ్గ సంవత్సరానికి అయ్యే ఖర్చు 10-12 వేల రూపాయలైతే అది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇచ్చినారు. ఇది వాహనమిత్ర. ఇదే పేరును మార్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆటో సేవలో, అంటే ఏదైనా మీరు గమనించండి రాష్ట్ర ప్రజలారా, ఈ రాష్ట్రంలోని పేద ప్రజల సంక్షేమం కోసం, వారి జీవితాలలో వెలుగును నింపేదానికోసం, వారి పేదరికంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తోడుగా నిలబడింది అని చెప్పే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి హృదయంలో నుంచి వచ్చిన పథకాలే ఇన్ని, అన్ని, ఇన్ని కాదు అన్ని. ఎన్ని చెప్పమనే నేను చెప్పగలుగుతా. అమ్మఒడైనా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, రైతు భరోసా అయినా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, ఈ వాహనమిత్ర అయినా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, 45 ఏళ్ళకు ఆడవాళ్ళకు పెన్షన్ ఇచ్చినదైనా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, జగనన్న గోరుముద్దైనా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, వసతి దీవెనైనా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే. ఇట్లా చెప్తా పోతే అన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి హృదయంలో నుంచి వచ్చిన సంక్షేమ పథకాలు పేదవారి కోసం.
ఈ చంద్రబాబు నాయుడు హృదయంలో నుంచి వచ్చినది ఏమైనా ఉండాయా పథకాలంటే ఏమీ లేవు. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినది ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినదే రైతులకు ఉచిత విద్యుత్తు, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినదే 108 అంబులెన్స్, 104, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిందే ఫీజు రీయింబర్స్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినట్టే ఈ పథకాలు. ఈ పథకాలలో చాలా వరకు ఎగరగొడుతూ, కొన్ని పథకాలను పేర్లు మార్చి అమలు చేస్తూ, ఆ అమలు చేసే పథకాలకు కూడా పూర్తిగా సంపూర్ణమైనటువంటి న్యాయం చేయకుండా, అంటే అమౌంట్ తగ్గియడము, లేకుంటే సంఖ్య తగ్గియడము, ఆంక్షలు విధించడము, అంటే ఏ పథకాన్ని కూడా చంద్రబాబు నాయుడు సంపూర్ణంగా ఎవరికి ఇచ్చింది లేదు. ఏ పథకం కూడా ఆయన హృదయంలో నుంచి జన్మించినటువంటి పథకం కాదు. అన్నీ మావేవి. పేద ప్రజల కోసం మా నాయకుడు హృదయంలో నుంచి వచ్చినటువంటి సంక్షేమ పథకాల నామకరణాలు అవన్నీ కూడా. వాటిని కాపీ కొట్టి చూసిరాత చంద్రబాబు నాయుడు ముందు పక్క కూర్చున్న పరిచయ పిల్లోడు రాచ్చ అంటే వాని పేపర్ చూసి రాచారు చూడు, ఎత్తి రాచారు చూడు, అది రాసుకుండేది ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు ఇల్లు. నాది 91, 93 నాది రేటింగ్, 100% నాకు స్ట్రైక్ రేట్. ఒకరేమో 100% స్ట్రైక్ రేట్ అంట, ఒకరికేమో 93% అంట. చూసి రాచేందుకు రావు? వాహనమిత్ర ఇది మేమిచ్చిన పథకం. మా పథకానికి నువ్వు ఇచ్చిన ఆటో సేవలోనే పథకానికి అసలు మీకు రోంతన్నా సిగ్గు, లజ్జ, మర్యాద ఏమన్నా ఉంటే దేశమంతా కాకి సొక్కాలు వేసుకుని నిల్లానారు ఆ రోజు. ఏమి ఉద్దేశం ఏంది? కాకి సొక్కాలు వేసుకొని మీరు పండగ చేసుకోంట, దసరా పండగ చేసుకోవాలంట కార్మికులు. వాళ్ళ కడుపు మీద మీరు దెబ్బ కొట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సులు పెట్టి మహిళలకు, ఆటో వారి యొక్క జీవనానికి మీరు గండి కొట్టి, ఈ ప్రొద్దుటూరు టౌన్లో అయితే గన టౌన్లో ఉండే వారికి పెద్ద నష్టం జరగకపోవచ్చు. చుట్టుపక్కల ఉండే గ్రామాలకు పోయే వాళ్ళకు చెట్టిపల్లెకి పోవాలా, చాగలమరికి పోవాలా, మైదుకూరు పోవాలా, అల్లాడపల్లెకి పోవాలా, గండికి పోవాలా, ఇదంతా ఆటోలలో తిరుగుతున్నారు. వీళ్ళందరికీ తీవ్రమైనటువంటి నష్టం. సిటీలలో పూర్తి నష్టం. తిరుపతి కానీ నెల్లూరు కానీ ఇట్లాంటి చోట అందరికీ నష్టమే. అంటే వారి పొట్ట మీద నువ్వు దెబ్బ కొట్టి, వారి కడుపు మీద దెబ్బ కొట్టి జీవనానికి కమ్మని మాటలు చెప్పి పండగ చేసుకో అంటున్నాడు. ఇది ఎక్కడి న్యాయం? నువ్వు వారు పండగ చేసుకోవాలంటే సంవత్సరానికి ఒకసారి 15,000 ఇస్తే పండగ చేసుకోరయ్యా చంద్రబాబు నాయుడు. వారికి నువ్వు పెట్టిన వాతకు నెల నెలా 15,000 రూపాయలు ఇస్తే గన ఉపయోగపడుతుంది.
దీనికి మళ్ళీ ఒక బిల్డప్. ప్రొద్దుటూరు ఉదాహరణకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే 8,000 ఆటోలు ఉన్నాయి. 8,000 ఆటోలు ఉన్నాయి. మీరు ఇచ్చిన ఆటోలు ఎన్ని అని చెప్పి మేము సంబంధించిన అధికారిని అడిగితే వాళ్ళు చెప్పినది ఎంత అంటే కన్నా ప్రొద్దుటూరులో 1,562 ఇచ్చినారు. 8,000 ఆటోలు ఉంటే 1,562 ఇచ్చినారు. ఏమి కారణం అంటే 2,432 ఆటోలు క్లియర్గా ఉన్నాయి, మిగతా అన్నీ ఆల్ ఓకే కాలే అని. అంటే ఎగరగొట్టడానికి ఆంక్షలు, ఏదో ఒక కారణం. ఆర్సీ బుక్ ఉండాలా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, రేషన్ కార్డు ఉండాలని చెప్పినారు. ఇవన్నీ అన్నీ ఉన్నా కానీ నీకు సొంత ఇల్లు ఉంది కాబట్టి ఇయ్యం, నీకు కరెంటు బిల్లు వస్తుంది కాబట్టి ఇయ్యం. అంతకుముందు ఇదే లోకేష్ బాబు, ఇదే చంద్రబాబు నాయుడు మాట్లాడినారు. 13 లక్షల ఆటోలు ఉన్నాయి రాష్ట్రంలో, నువ్వు 3 లక్షల మందికి ఇస్తున్నారు మీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిగతా 10 లక్షలకు మీరు ఎగరగొట్టినారు, ఆటో వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు, ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఆ చేత్తో 100 రూపాయలు తీసుకుంటున్నారని చెప్పి ఇదే చిన్నబాబు మాట్లాడినాడు. ఈరోజు ఆ చిన్నబాబును, పెద్దబాబును, ఈ లోకేష్ బాబును మేము మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం. 3 సంవత్సరాల కిందట, 2 సంవత్సరాల కిందట యువగళం పేరుతో మీరు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో 13 లక్షల ఆటోలు ఉంటే 3 సంవత్సరాల తర్వాత ఆ 13 లక్షలు 15 లక్షలు అవుతాయా, 16 లక్షలు అవుతాయా, పెరుగుతాయా, తరుగుతాయా? ఇవి కాకుండా మళ్ళీ మీరు చెప్పిన తప్పుడు కూతలు, టిప్పర్లకు ఇస్తాం, లారీలకు ఇస్తాం, క్యాబులకు ఇస్తాం, మ్యాక్సీ క్యాబులకు ఇస్తాం, ఇన్ని చెప్పినారే, మరి ఇన్ని అవుతాయి, 40 లక్షలు అవుతాయి. మీరు ఇచ్చింది 2,91,000కి. మరి ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటారు మీరు తలకాయ? మేము ప్రశ్నిస్తే ఎన్నికల కంటే ముందు అబ్బా కొడుకులు ఊరి మీద పడి నోటికొచ్చిన అబద్ధం కూతలన్నీ చెప్పి పదవి కోసం నానాకం గడ్డి తిని నోటికి ఎంత మాటలు వచ్చేంత మాటలు అబద్ధాలు ప్రజలకు చెప్పి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినారు మీరు. సిగ్గుండాలా, ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలా, అబద్ధాలు చెప్పకూడదు, విమర్శ చేస్తే సత్విమర్శ చేయాలని ఉండాలా. ఆ రోజు మీ కంటికైతే 13 లక్షలు కనపచ్చినాయి, ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం 2,90,000 3 లక్షలు మాత్రమే కనపస్తాయా? దీనికి మళ్ళీ పండగ చేసుకో. ఏం పండగ చేసుకుంటారయ్యా నాకు తెలియక అడుగుతా, ఏం పండగ చేసుకోవాలా? నువ్వు ఇచ్చే 15,000 రూపాయలు ఖచ్చితంగా నిజాయితీగా మాట్లాడాలంటే కనుక వాళ్ళ కడుపు మీద కొట్టి, ఆటో అన్నోళ్ళకి అందరికీ చెప్తారా నేను రాష్ట్ర వ్యాప్తంగా, మీ కడుపు కొట్టి మీకు ఇస్తా అంటే లెక్క రోజు 40 రూపాయలన్నా. ఎంత? రోజు 40, 365 రోజులకు 40 రూపాయలను మీరు హెచ్చింపు చేస్తే వచ్చే లెక్క 15,000. 40 రూపాయలకి ఏమొస్తుంది ఆటో అన్నలారా, సోదరులారా? 2 ఇడ్లీ వస్తాయి, 2 ఇడ్లీనే మీకు వచ్చేది.
రోజు మీకు చంద్రబాబు నాయుడు ఇస్తే ప్రభుత్వం ఎంత ఇస్తుంది మీకు అంటే గనా, మీ కడుపు మీద దెబ్బ కొట్టి ఉచిత బస్సులు పెట్టి 2 ఇడ్లీ ఇస్తుంది. 2 ఇడ్లీ ఇచ్చి మిమ్మల్ని దసరా పండగ చేసుకోమంటున్నాడు ఆ పెద్ద మనిషి. సిగ్గుండాలా? మళ్ళీ దీనికి మళ్ళీ కాకి సొక్క అందరూ వేసుకొని కెమెరాలు పెట్టుకొని ఫోజులు మళ్ళీ ఆటోలో కూర్చొని. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, వారి ఎమ్మెల్యేలు అందరినీ కూడా, కాకి సొక్క వేసుకునే ప్రతివాడు కార్మికుడైతాడా? కాకి చొక్కా వేసుకునే ప్రతివాడు కార్మికుడైతాడా? ఆ కాకి సొక్కా వెనకల చిరిగిన చెదిరిన వాళ్ళ జీవితాలు ఉన్నాయి. ఆ జీవితాల కోసం వాళ్ళు చేసే పోరాటాలు ఉన్నాయి పేదవాళ్ళై. అయ్యి చూడగలిగిన వాడు మాత్రమే నాయకుడైతాడు. అయ్యి చూసేవాడు మాత్రమే, అదిగో నా వెనకలుండారే ఇద్దరు వాళ్ళు అబ్బా కొడుకులు, రాజశేఖర రెడ్డి, వైఎస్ఆర్. ఆయన చూడగలిగినాడు పేదవారి జీవితాలను. ఆ తండ్రిని మించిన తనయుడే ఈ జగన్మోహన్ రెడ్డి చూడగలిగినాడు పేదవారి యొక్క జీవితాలను. అందుకే అన్ని సంక్షేమ పథకాలు వాళ్ళ హృదయంలో నుంచి జన్మించినాయి. ఈ రాష్ట్రంలోని సంక్షేమ పథకాల సృష్టికర్తలు ఎవరంటే ఆ ఇద్దరు అబ్బా కొడుకులు. పేదవారి కోసమే పుట్టారు వాళ్ళిద్దరూ. వాళ్ళు చూడగలిగినారు ఆ కాకి చొక్కా వెనకాలండే చెదిరిన చినిగిన వారి జీవితాలను, ఆ పోరాటాలను. అందుకే వాహనమిత్ర వచ్చింది, అందుకే చేనేత సదస్సు వచ్చింది, అందుకే ఆరోగ్యశ్రీ వచ్చింది, అందుకే ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది, అందుకే అమ్మఒడి వచ్చింది, అందుకే రైతు భరోసా వచ్చింది, అందుకే నాడు నేడు మనబడి వచ్చింది, అందుకే జగనన్న గోరుముద్ద వచ్చింది, అందుకే జగనన్న సంబంధించినటువంటి అన్ని పథకాలు వచ్చినాయి. పథకాలకు పేర్లు మార్చి ఏంది నువ్వు మార్చిన పేర్లు కూడా ఏంది నువ్వు మార్చిన పేర్లు అంటే ఊరికి ఒకసారి నేను చెక్ చేసిన ఏందని. అమ్మఒడి అంటే తల్లికి వందనం. ఎవరు అమ్మఒడి కనిపెట్టింది? ఎవరు? జగనన్న. పేరు మార్చింది ఎవరు? నీవు. తల్లికి వందనం. రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, వాహనమిత్ర, ఆటో డ్రైవర్ సేవ, జగనన్న విద్యా కానుక, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర, మేము జగనన్న గోరుముద్ద, డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం, మనబడి నాడు నేడు, మనబడి మన భవిష్యత్తు, స్వేచ్ఛ అని మేము ఆడపిల్లల కోసం పెట్టాం. మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారి హృదయంలో నుంచి వచ్చింది స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే ఏంది? 9వ తరగతి 10వ తరగతి చదివే పిల్లలు, పెద్ద పిల్లలు మెచ్యూరిటీ అయిన తర్వాత బడికి పోతే వాళ్ళకు స్కూల్లో ఏదైనా కానీ వాళ్ళకు మెన్షన్స్ అందుకు అయితే కానీ ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి ఇద్దరు బిడ్డలు కన్న తండ్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆ బిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని గమనించగలిగినాడు కాబట్టి ఆ స్కూల్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ప్యాడ్స్ అన్ని పెట్టగలిగినాడు. వాళ్ళకంటూ సపరేట్ వాష్రూములు ఏర్పాటు చేయగలిగినాడు. వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేసినాడు. మీ ముఖాలకు ఏ పొద్దున మీరు ఆలోచన చేసినారా? సిగ్గుండాల. మళ్ళా దాన్ని తీసుకొచ్చి బాలికా రక్ష అని పెట్టినారు. నువ్వు పేర్లు ఏదన్నా పెట్టు, ఆ పథకం పెట్టినోడు ఎవరు? ఆ పథకం ఎవరి హృదయంలో నుంచి జన్మించింది? జగన్మోహన్ రెడ్డి హృదయంలో నుంచి జన్మించింది.
జగనన్న ఆనిముత్యాలని పిల్లలకు అవార్డు మేమిస్తే అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం, జగనన్న విద్యా దీవెన మేమిస్తే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, వసతి దీవెన మేమిస్తే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, జగనన్న విద్య ఇవన్నీ మేము పెట్టేటే. వైఎస్ఆర్ చేయూత మీరు మహాశక్తిని పెట్టినారు, అమలు కూడా చేయలేకపోయారు. దిశ పోలీస్ స్టేషన్ మీరు పెట్టి, మేము పెట్టింది దిశ పోలీస్ స్టేషన్ అయితే మీరు దిశ మహిళా పోలీస్ స్టేషన్ అని పెట్టినారు. దిశ యాప్ అని మేము పెడితే శక్తి యాప్ అని పెట్టినారు. అంటే ఈ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి హృదయంలో నుంచి జన్మించినేటి. ఈ పేర్లన్నీ మార్చి డప్పు కొట్టుకుంటానేది ఎవరు? నీవు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి సూటిగా చెప్తానా, అయ్యా, ఎవరి హృదయంలో నుంచే జన్మించినటువంటి సంక్షేమ పథకాలు పేదవారి కోసం జన్మిస్తే ఆ పథకాలను ఆ నాయకులు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి అమలు పరిస్తే ఆ పథకాలను కాపీ కొట్టి పేర్లు మార్చుకున్నంత మాత్రాన నువ్వు నాయకునివి కాలేవు. నక్క పులిని చూసి వాత పెట్టుకుంటే పులి అవుతుందే? నక్క పులిని చూసి వాత పెట్టుకుంటే పులి అవుతుందే? పులి కాలే. వాత పెట్టుకునేందుకు తోలు ఊడింది. నువ్వు కూడా సంక్షేమ పథకాల పేర్లు మార్చినంత మాత్రాన నువ్వు పులి కాలేవు. పులి వైఎస్ఆర్. ఆ వైఎస్ఆర్ కడుపున పుట్టిన చిరుత పులే జగన్మోహన్ రెడ్డి. నీవు నక్కవు, నీవు నక్కవు, 100 సార్లు చెప్తా. నక్క ఆలోచనలు నీ అన్నీ కూడా గెలుపు కోసం చేసే కుట్రపూరితమైన ఆలోచనలే నీ. పేదవారి జీవితాల కోసం హృదయపూర్వకంగా నువ్వు ఎప్పుడు ఆలోచన చేయలే. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతా. ఒక్క పథకమన్నా నువ్వు ఎన్నికల కంటే ముందు ఇచ్చిన హామీలలో ఏ ఒక్క పథకమైనా నువ్వు పూర్తిగా చేసినావా? ఒక్కటి అమ్మకు ఒడి చేస్తానన్నావు, ఇద్దరు పిల్లలు ఉంటే 82 లక్షలుంటే 50 లక్షలు ఇచ్చి 32 లక్షలు ఎగరగొట్టినావు. ఆంక్షలు లేకుండా ఇస్తానన్నావు, ఆంక్షలు పెట్టినావు. డబ్బు కోత కొయ్యను అన్నావు, 13,000 కోసినావు. అసంపూర్ణమేనా? అసంపూర్ణమే. రైతు భరోసా ఇస్తానని చెప్పినావు, 26,000 రూపాయలు. ఇప్పటికి 1.5 సంవత్సరం అయింది, 5,000 ఇచ్చినావు. ఒక సంవత్సరం ఎగరగొట్టినావు, 5,000 ఇచ్చినావు. మహాశక్తిని పెట్టినావు, ఆడపిల్లలకు 1,500 ఇస్తావు ఉండేటోళ్ళకి అని చెప్పి ఇచ్చినావా? ఇయ్యలే. గ్యాస్ ఇస్తా ఉచితం అని చెప్పినావు, సంవత్సరానికి 3, ఇప్పుడు 2 సంవత్సరాలకు 6 ఇయ్యాల, ఒకటి ఇచ్చినావు, 5 ఎగరగొట్టినావు. ఉచిత బస్సు పెడతానని చెప్పినావు, సంవత్సరం ఎగరగొట్టినావు. ఈ బుద్ధ ఆంక్షలు పెట్టి బస్సుకు పెట్టినావు. 2 బస్సులే, సూపర్ ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు, మిగతా అయితే టికెట్ కొట్టాల. చెప్పు, ఒకటి చెప్పు, ఒక్కటి ఏదైనా నీ జీవితంలో ఇదిగో ఈ సంక్షేమ పథకాన్ని నేను సంపూర్ణంగా అమలు పరచగలిగినా, ఈ సంక్షేమ పథకాన్ని పూర్తిగా నేను ఇవ్వగలిగినా, ఒక్క పథకం లేదు.
ఒక్క పథకం ఇచ్చినాడబ్బా. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారు నేను అభినందించగలిగిన పథకం ఒక్కటే, మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఒకే ఒక పథకం అమలు చేసినాడు. ఆ ఒక్క పథకమే ఈ రాష్ట్రానికి నేను పరిశ్రమలు తీసుకురాగలుగుతా, ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించగలుగుతా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చి అదొక్కటి మాత్రం నెరవేర్చగలిగినాడు. పరిశ్రమలు స్థాపించినాడు. ఆ పరిశ్రమలే మొలకల చెరువులో నకిలీ మద్యం తయారీ పరిశ్రమ. ఇదొక్కటి తెచ్చినావయ్యాను. ఈ రాష్ట్రంలో నువ్వు తీసుకొచ్చిన పరిశ్రమ నిలబెట్టుకునేది ఏంటంటే గన నకిలీ మద్యం తయారీ పరిశ్రమను నీ రాష్ట్రంలో నెలకొల్పగలిగినావు. ఆడిస్తానులే ఉపాధి కల్పన కూలోళ్లకు, రంగు నీళ్లు ఎట్లా కలపాలా, మూతలు ఎట్లా బిగించాలా, కార్మెల్ వాటర్ ఎట్లా కలపాలా, మూతలు ఎట్లా కొట్టాలా అని నేర్పిస్తున్నావు చూడి, అది నువ్వు తీసుకొచ్చిన పరిశ్రమ. ఇదొక్కటి నెలకొల్పినావు. ఇది కాక ఏమైనా చేసినావా ఈ రాష్ట్రంలో నువ్వు? ఇంతవరకు నాకు తెలిసి అయితే ఏమీ నువ్వు చేసింది లేదు. ఇంకొకటి కూడా ఆటో అన్నలకు చెప్తా ఉన్నా, 5 సంవత్సరాలు ఇచ్చినామన్నా మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఇచ్చినాం. 2019-20 ఇచ్చినాం, 20-21 ఇచ్చినాం, 21-22 ఇచ్చినాం, 22-23 ఇచ్చినాం, 23-24 ఇచ్చినాం. 5 సంవత్సరాలు ఇచ్చినాం. 5 సంవత్సరాలలో 2 సంవత్సరాలు కరోనా వచ్చింది ఆటో అన్నలారా. 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. గెలిచిన 2019లో మొట్టమొదటి సంవత్సరమే వాహనమిత్ర మీకు ప్రవేశపెట్టి 10,000 రూపాయలు ఇచ్చినాడు ఆయన. 2020 2019 డిసెంబర్కి వచ్చేదానికి కరోనా వచ్చింది. 2020 ఫిబ్రవరికి వచ్చేదానికి సీరియస్ అయింది. 2020లో కూడా ఇచ్చినాడన్నా మీకు ఆయన, 2021లో కూడా ఇచ్చినాడన్నా ఆయన మీకు. ఈ పెద్ద మనిషి ఒక సంవత్సరం ఎగరగొట్టినాడు, 24 ఎగరగొట్టినాడు, 25 ఇచ్చినాడు. ఇంకా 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 3 సంవత్సరాలు ఉంది, 26, 27, 28. ఈ 3 సంవత్సరాలు కరెక్ట్గా ఇస్తే కూడా 4 ఏళ్ళు ఇచ్చినట్టే. ఈయనకు కరోనా లేకపోయినా కానీ 4 ఏళ్ళు ఇచ్చినట్టు, జగన్మోహన్ రెడ్డి గారికి కరోనా ఉన్నా 5 సంవత్సరాలు ఇచ్చినట్టు. ఈయన బస్సులు పెట్టి కడుపు కొట్టి మీకు 15,000 ఇచ్చినాడు. ఆయన బస్సులు పెట్టకుండా కడుపు కొట్టకుండా మీకు 10,000 రూపాయలు ఇచ్చినాడు. మీ గురించి మొట్టమొదట ఆలోచించినోడు, మీకు వాహనమిత్ర పథకాన్ని పరిచయం చేసినోడు ఈయన. ఈయన పుస్తకంలో చూసి ఎత్తి రాసినటోడు ఈ నక్కబోతుల నాగన్న చంద్రబాబు నాయుడు. మీరు అర్థం చేసుకోండి ఆటో కార్మికులారా, ఎవరు మీ ఆటో సొక్కా కార్మికుని యొక్క సొక్కా వేసుకునేదానికి, కాకి సొక్కా వేసుకునేదానికి అర్హుడో మీరే ఆలోచించుకోండి. నటన ఎవరు చేస్తున్నారు, నిజంగా ఎవరికి ప్రేమ ఉందనేది ఆలోచన చేయండి. ఇంకొకటి కూడా తెలుసుకోవాలా, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి మేము చిట్ట చివరి సంవత్సరం మేము ఇచ్చినది ఎంత అని ఇక్కడ చూసుకుంటే 1545 మందికి ఇచ్చినాం మేము. చిట్ట చివరి సంవత్సరం 23-24, 23-24 1545 మందికి మేము ఇస్తే ఈ పొద్దు మీరు ఈరోజు మీరు ఇచ్చినది ఎంత అంటే 1562, అంటే 17 మందికి ఎక్కువ ఇచ్చినారబ్బా. 2 సంవత్సరాల తర్వాత ఈ ఊర్లో ఉండే ఆటోలు ఎన్ని అంటే కన్నా సంఖ్య 8,000కు వచ్చింది. మీరు పెంచినది ఎంత అంటే 17. ఎవరు కరెక్టు ఎవరు కరెక్ట్ కాదో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కడప జిల్లా వ్యాప్తంగా ఎన్ని ఇచ్చినారని చెప్పి నేను చూసిన, కడప జిల్లా వ్యాప్తంగా టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చినది 11,456. కడప జిల్లా వ్యాప్తంగా 11,456 మందికి ఇచ్చినారు. ఇప్పుడు మేము 4 సంవత్సరాల కిందటనే వైఎస్ఆర్ పార్టీ అధికారం ఉన్నప్పుడు 4 ఏళ్ల కిందటనే 10,620 ఇచ్చినాం. అంటే మాకంటే ఎన్ని ఎక్కువ ఇచ్చినారు వాళ్ళంటే గన 836. ఎన్నేళ్లకు? 4 ఏళ్లకు. కడప జిల్లా వ్యాప్తంగా 4 ఏళ్ల తర్వాత కూడా 836 అంటే ఆటోలు పెరిగినది. ఇవన్నీ ఆటో కార్మికులు గమనించాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పి నేను వారికి మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, నువ్వు ఉచిత బస్ సర్వీస్ చేసి ఆటో కార్మికుల కడుపు కొట్టి వారిని పండగ చేసుకునే విధానం కరెక్ట్ కాదు. ఈ 15,000తో నీవు ప్రతి నెల వారికి 15,000 రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ప్రతి నెల 15,000 రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. నువ్వు ప్రతి నెల ఆటో కార్మికునికి 15,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తానా. నువ్వు ఇచ్చిన సంఖ్య చాలా తక్కువ. నువ్వు చెప్పిన ప్రకారం 15-16 లక్షల మంది ఆటో కార్మికులు ఉన్నారు, వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్తున్నాం. దానితో పాటు నువ్వు మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రకారం టిప్పర్ డ్రైవర్లకు, టిప్పర్లకు, లారీ డ్రైవర్లకు, లారీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత నీకు ఉంది అనే విషయాన్ని నేను స్పష్టంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గారి బలం రాష్ట్ర ప్రజలందరికీ చెప్తానా, ఇది బాగా మీడియా కూడా అండర్లైన్ చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు గారి బలం, ఆయన గెలుపు రహస్యం. ఒక సినిమా యాక్టర్ని పట్టుకొని, ఒక హీరోయిన్ పట్టుకొని నీ చర్మ సౌందర్యానికి కారణం ఏమంటే లక్స్ అంటానులే, అట్లా నీ విజయ రహస్యం ఏమి బాబు అంటే పంచసూత్రాలు. పంచసూత్రాలు. ఈ పంచసూత్రాలే ఆయన బలానికి కారణం. అందులో మొట్టమొదటిది ఆయన బలానికి కారణం ఏంటంటే గన వెన్నుపోటు. నమ్మిన వాణ్ణి ముంచడం, వెన్నుపోటు ఆయన ప్రధానమైనటువంటి బలం వెన్నుపోటు. రెండవది ఏం తెలుసునా, చాలా బలమైనటువంటి ఆయన ఆయుధం ఈ దేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీల సంకనాకి అందరినీ జతగట్టడం.
ఎప్పుడన్నా ఒక్కడు పోటీ చేసినాడా జగన్మోహన్ రెడ్డి మాదిరి? సింహం ఒక్కటే వస్తుంది, పందులు మాత్రమే గుంపులు గుంపులుగా వస్తాయి. అడుగో సింహం వెనకాల ఉంది చూడు, అది ఒక్కటే వస్తుంది, అది గుంపులు రావాయి. నీ జీవితంలో గెలిచిన ప్రతిసారి ఈ దేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను జతకట్టాలా. కమ్యూనిస్టులు, బీజేపీ, కాంగ్రెస్, ఏ ఏ పార్టీతో జతకట్టలే. ఇది ఆయన రెండవ బలం. మూడవది ఆయన బలం ఏం తెలుసునా? కులం, సామాజిక వర్గం. ఈ సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టి, ఈ సామాజిక వర్గాన్ని పూర్తిగా ఉపయోగించుకొని కమ్మ కులస్తుల యొక్క ధనబలముతోనూ ఓటు బలంతోనూ కులాన్ని విభజన చేసి కులం కార్డు తీసి, ఇది నీ మూడవది. నీ పంచసూత్రాల్లో నాలుగో బలం అబద్ధాలు. అబద్ధాలు, నోటికొచ్చిన అబద్ధాలను హామీల రూపంలో ప్రజలకు నమ్మబలికి గెలుపుకు అస్త్రంగా ఉపయోగించుకుంటున్నావు. ఇంకా చిట్ట చివరిది, మోస్ట్ వాల్యుబుల్, ఇంపార్టెంట్, నువ్వు చేసే ఈ పనికిమాలిన పనులన్నీ ఉన్నాయి కదా, ఈ పనికిమాలిన పనులన్నీ అబద్ధాలు, పాడు, పరదేశి, వీటినన్నిటినీ నిజాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నమ్మించడానికి నీ పచ్చపత్రికలు రాసే రోత రాతలు. ఇది నీ పంచసూత్రాలు నీ గెలుపుకు. ఒక హీరోయిన్ యొక్క చర్మ సౌందర్యానికి రహస్యం లక్ష అయితే, నీ విజయానికి బలం ఏందంటే గన వెన్నుపోటు ఒకటి, దేశంలో ఉండే అన్ని పార్టీలను జతకట్టడం ఒకటి, నీ కులం కార్డు ఉపయోగించడం ఒకటి, నోటికొచ్చిన అబద్ధాలు చెప్పడం ఒకటి, ఆ అబద్ధాలను నిజాలుగా నమ్మించడానికి పచ్చపత్రికలు రాసే రోత రాతలు ఒకటి. ఇది నీ బలం. కానీ జగన్మోహన్ రెడ్డి బలం అది కాదు రాష్ట్ర ప్రజలారా, అది కాదు. మాట చెప్పితే మాట మీద నిలబడడం, చెప్పిన మాట ప్రకారం ప్రజలకు చేయడం, ఈ రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలించడానికి, వారి జీవితాలకు మేలు చేసడానికి తపనతో పనిచేయడం, నేను ఉపయోగపడాలని ఆ తపనలో నుంచి పుట్టిందేనయ్యా ఈ రాష్ట్రంలో ఉండే 24,000 పాఠశాలలు బాగైనది. ఆ తపనలో నుంచి పుట్టినదే పేదవారి సంక్షేమ పథకాలు. ఆ తపనలో నుంచి పుట్టినదే 3 లక్షల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా నేరుగా ప్రజల అకౌంట్లకి డబ్బు పంపించినది. నిజాయితీగా ఉండడం, చెప్పినది ప్రజలకు హామీ ఇచ్చినది చేయడం, చేయగలిగిందే చెప్పడం ఆయన బలం అది. రాష్ట్ర ప్రజలు ఇది గమనించాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మెదడు, నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్.
మెదడు నరముల hospital doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.